TV6 national news ఛానల్కు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
ఇప్పుడు మీరు సొంతంగా పార్టీ స్థాపించాలని అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు ఎందుకు మీరు జనసేనలోకి మీరు చేరడానికి నిర్ణయించుకోవడం జరిగింది?
ముఖ్యంగా జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడం అనేది నా వ్యక్తిగత విషయము. ముఖ్యంగా
మీరు ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, నిత్యావసర సరుకులు, బియ్యం ప్యాకెట్లు చాలా వరకు దాదాపుగా నాకు తెలిసి లక్షల్లో ఒక 50 లక్షల వరకు కూడా మీరు ఖర్చు పెట్టిన పరిస్థితి.
ఈ యొక్క వ్యక్తిగత విషయం, ఈ సంస్థ యొక్క సేవా కార్యక్రమాలు ముందు స్థాపించినప్పుడు ఎలాగ కొనసాగాయో అవి కూడా నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి.
ఇప్పుడు గర్జన్ రెడ్డి జనసేన పార్టీలోకి చేరుతున్నాడు. ఇప్పుడు గర్జన్ రెడ్డితో పాటు గర్జన్ రెడ్డి అభిమానులు లక్షలాది మంది ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళు కూడా
నన్ను నమ్మి నా ఎంట నడిచేవాడే నా మిత్రుడు, నా యొక్క మనిషి, అంతే.
ప్రస్తుతం మనం ఆంధ్రప్రదేశ్లో అనంతపురం జిల్లాలో ఉన్నాం. పూర్తి స్థాయిలో సమాజంలో ఎవరికైనా సేవ చేయాలన్నా, ఒకరికి సహాయం చేయాలన్నా, అన్నదానం చేయాలన్నా, ఎవరైనా ఆదుకోవాలి, ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవాలన్నా ఎంతో ఉన్నతమైన మనసు ఉండాలి. అటువంటి మనసు కలగాలి అంటే, సహాయం చేయాలి అంటే దేవుడు వారి మీద ఎంతో ఆ కృపను ఉంచాల్సిన పరిస్థితి ఎంతైనా ఉంది. అలాగే మనం ముఖ్యంగా చూస్తే అనంతపురం నగరంలో ఇక్కడ దాదాపుగా ఒక 15 సంవత్సరాల నుండి కూడా సేవా కార్యక్రమాలు, అనాథ ఆశ్రమాల్లో అన్నదాన కార్యక్రమాలు కావచ్చు, ఇలా దండిగా. అలాగే మనము గతంలో చూస్తే కరోనా సమయంలో కూడా కొన్ని లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టి అన్నదాన కార్యక్రమాలు, వారికి నిత్యావసర సరుకులు, వారికి బట్టలు లేని వాళ్ళకి బట్టలు, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు వారు చేసిన పరిస్థితి ఉంది. అలాగే మనము అనంతపురం చూసుకుంటే మనం ఎవరి గురించి అయితే మాట్లాడుకుంటున్నామో వారు మన దగ్గర ఉన్నారు. వారు EBSF వ్యవస్థాపక అధ్యక్షులు. ఈ సంస్థని స్థాపించడమే కాక ఎన్నో కార్యక్రమాలు కూడా వారు చేయడం జరిగింది. లక్షల రూపాయలు కూడా వెచ్చించి వారు గర్జన్ రెడ్డి మన దగ్గర ఉన్నారు. వారి మాటల్లో మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అలాగే వారు ఈ కార్యక్రమాలు చేసుకుంటూ కూడా మనకి జనసేన పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు మన పవన్ కళ్యాణ్ గారు ఎవరైతే ఉన్నారో పవన్ కళ్యాణ్ వారి వ్యక్తిగత వారు చేసే కార్యక్రమాలు కానీ వారికి సంబంధించిన సేవలు కానీ పూర్తి స్థాయిలో నచ్చి జనసేన పార్టీలోకి కూడా వారు చేరుతున్నట్లు మాకు సమాచారం వచ్చింది. అలాగే వీరు గర్జన్ రెడ్డి ఏదైతే ఉన్నారో వారు ఎందుకు ఆ పార్టీలోకి చేరుతున్నారు, వారు గతంలో కూడా ఇంకొకటి ప్రజలకు తెలియాల్సిన విషయం ఏంటంటే రాజకీయ పార్టీ సొంతంగా స్థాపించాల అనే ఒక అభిప్రాయంతో కూడా ఉన్న వ్యక్తి గర్జన్ రెడ్డి. కానీ ఇప్పుడు మన జనసేన సంబంధించి పవన్ కళ్యాణ్ ఎవరైతే ఉన్నారో వారి సిద్ధాంతాలు నచ్చి, వారి కార్యక్రమాలు, వారి పనులు నచ్చి వారు పార్టీలకి వెళ్తున్నాము అని చెప్తున్నారు. మరి గర్జన్ రెడ్డి మన దగ్గర ఉన్నారు, వారి మాటల్లోనే మరికొన్ని విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి గర్జన్ రెడ్డి గారు.
నమస్కారం.
మేము విన్నది నిజమా కాదా అనేది ఒకసారి మీతో అడిగి తెలుసుకుందామనే ప్రయత్నంతో వచ్చాము. మీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఇప్పుడు మీరు ఈ సేవా కార్యక్రమాలు చేసుకుంటూ కూడా మీరు సొంతంగా రాజకీయ పార్టీ కూడా స్థాపించి ముందుకెళ్ళాలనే ప్రయత్నం కూడా చేశారు. మీరు మీకు రాష్ట్రంలోనే కాదు, ఏపీ తెలంగాణ ఉమ్మడి రాష్ట్రంలో కూడా మీకు ఎంతో ఫాలోయింగ్ ఉంది, ఎంతోమంది అభిమానులు ఉన్నారు మీరు చేస్తున్న కార్యక్రమాలకి, ఎంతోమంది స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ సంబంధించి స్టూడెంట్స్ మీ వెనక లక్షల్లో కూడా మీ వెనక ఉన్న పరిస్థితి ఉంది. ఇప్పుడు మీరు సొంతంగా పార్టీ స్థాపించాలని అనుకున్నప్పటికీ కూడా ఇప్పుడు ఎందుకు మీరు జనసేనలోకి మీరు చేరడానికి నిర్ణయించుకోవడం జరిగింది?
ముఖ్యంగా జనసేన పార్టీలోకి జాయిన్ అవ్వడం అనేది నా వ్యక్తిగత విషయము ముఖ్యంగా. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అనే వ్యక్తి వ్యక్తిగతంగా నాకు ఇష్టం ముందుగా. ఎందుకంటే అతని యొక్క సేవా గుణం నాకు నచ్చి ఎటువంటి పదవులు లేకపోయినా ఒక దశాబ్దం కాలం పాటు, ఒక 10 సంవత్సరాల కాలం పాటు పార్టీని పెట్టి ప్రజల కోసం పోరాడుతున్న వ్యక్తి, అది నాకు నచ్చింది. దానికోసం ఆ యొక్క వ్యక్తిత్వం నచ్చి నాకు ఆ పార్టీలోకి జాయిన్ అయ్యి అతను ఎలాగైతే ప్రజల కోసం పోరాడుతున్నాడో పదవులు ఆశించకుండా నేను కూడా అలాగే ప్రజల కోసం పోరాడాలని నిర్ణయించుకున్నాను. నాకు ఎటువంటి పదవులు అవసరం లేదు, పదవుల కోసం కూడా కాదు ఈ పార్టీలోకి జాయిన్ అవ్వడం. నాకంటూ ఒక సైన్యం కావాలి. ఇప్పుడు మన ఇండియాకి ఆర్మీ సైన్యం ఎలాగో సేవ చేయడానికి, సేవ చేసే గుణం కలిగిన అవసరానికి దానికి బట్టి ఒక సైన్యం ఉండాల. ఎందుకంటే ఐకమత్యమే బలం. కాబట్టి నాకంటూ ఒక సైన్యం కావాలా, ఒక ఆర్మీ సైన్యం కావాలా మనం సేవ చేయాలంటే. కాబట్టి ఈ జనసేన అనే పార్టీ అనేది ఒక ఆర్మీ సైన్యం లాంటిది, ప్రజల కోసము పోరాడే సైన్యం లాంటిది. కాబట్టి నేను ఆ పార్టీలోకి అందుకే వెళ్తున్నా. అది నా యొక్క ముఖ్య ఉద్దేశము. రెండోది ఏమిటి అంటే నేను పార్టీ పెట్టాలనే ఆలోచన నా ఇండిపెండెంట్ ఆలోచన. ఈ పార్టీ పెట్టాలంటే చాలా కమర్షియల్, ఇప్పుడున్న సొసైటీలో సమాజంలో అది కాని పని. పెద్ద పెద్ద వాళ్ళకి ఎన్నో కోట్ల లక్షలు ఉన్న వాళ్ళకి అది కాలేదు వారసత్వం ప్రకారం. మరి ఫస్ట్ మన ఎట్లా నడుస్తుందంటే ఇది మన భారతదేశంలో కులాల పరంగా నడుస్తుంది.
ఇలా కులాల వ్యక్తిగత పరంగా వారసత్వ రాజకీయాల పరంగా నడుస్తుంది, అది నాకు నచ్చలేదు. కాబట్టి నాకు ఈ పార్టీ పెట్టి ఆ కులాలని ఈ యొక్క ప్రోత్సహించడము ఇదనేది నాకు సరిపోదు. కాబట్టి నేను ఒకరి పార్టీలో ఉండి మనమేందో ప్రజలకు తెలియజేద్దాము, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు తెలియజేద్దాము. మాది కూడా EBSF economical backward student federation అనే విద్యార్థి సంస్థ స్థాపించడం జరిగింది ఒక 5 సంవత్సరాల కిందటే. అప్పటి నుంచి మేము సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తున్నాము విద్యార్థుల కోసము. అది మా యొక్క మెయిన్ పర్పస్ ఏమి, no caste no reservation, reservation only for economical backward categories. అంటే కులాలకు రిజర్వేషన్లు ఉండకూడదు, ఓన్లీ ఆర్థికంగా వెనకబడిన విద్యార్థులకు మాత్రమే రిజర్వేషన్లు ఉండాలి, చదువుకున్న విద్యార్థికి ఉద్యోగాలు రావాలి. ఇది మా యొక్క విద్యార్థి సంఘం యొక్క లక్ష్యము. దీనికోసం మేము నిరంతరం పోరాడుతూనే ఉన్నాం. మన దేశంలో కుల వ్యవస్థ అనేది ఉండకూడదు, రిజర్వేషన్ తొలగించాలి కులాలకి. ఇది యొక్క సిద్ధాంతం. ఈ సిద్ధాంతం కూడా మన జనసేన పార్టీలో ఉంది. ఇటువంటి ఎన్నో సిద్ధాంతాలు ఉన్నాయి పార్టీలో, నాకు నచ్చినాయి. నేను ఒక రెడ్డి అయి ఉండొచ్చు, చాలామంది అనుకుంటుంటారు రెడ్డి వైఎస్ఆర్సీపీలే వదిలిపెట్టి వేరే పార్టీలోకి ఎందుకు వెళ్ళినాడు, ఇటు తిక్కోడు ఇట్లా అనుకుంటా ఉండొచ్చు నాకు తెలిసి. కానీ రెడ్డి అయినంత మాత్రాన రెడ్డి పార్టీలో ఉండాలనేది ఏమీ లేదు. మంచి చేసే పార్టీలో, ప్రజల కోసం పోరాడే పార్టీలో ఉండడం అనేది నా యొక్క సిద్ధాంతము. దీనికోసం నేను జనసేన పార్టీలోకి జాయిన్ అవుతాను. ఇప్పుడు ప్రజెంట్ నేను ఈ యొక్క ఎలక్షన్లో మే 13th, మే 13వ తేదీ ఉన్నందున ఇంకా టైం లేదు కాబట్టి ఎక్కువ సమయము నేను మన జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి అపాయింట్మెంట్ కోరడం జరిగింది. అపాయింట్మెంట్ ఉంది, త్వరలో అతని సమక్షంలోనే నేను చేరాలని నిర్ణయించుకున్నాను. కాబట్టి ఇప్పుడు సొద్దగాక నేను ఒక అతని పార్టీ కండువా కప్పుకొని అతని యొక్క సిద్ధాంతాల పరంగా అతన్ని గెలిపించడం కోసం, ఆ పార్టీ ముందుకు తీసుకెళ్లడం కోసము నేను ప్రయత్నం చేస్తాను, పోరాడతాను, ప్రజల్లో ఉండి ప్రచారాల్లో కూడా పాల్గొంటాను, అన్నీ చేస్తాను. దీనికి ప్రతి ఒక్కరు మన EBSF విద్యార్థి సంస్థ సభ్యులు కావచ్చు, నా మిత్రులు కావచ్చు, నా శ్రేయోభిలాషులు కావచ్చు, అందరూ సహకరించండి.
అలాగే మనం చూస్తే కూడా మీరు కొద్ది సంవత్సరాల నుంచి కూడా దాదాపుగా కోవిడ్ టైంలో కరోనా వచ్చినప్పుడు కూడా మీరు ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, నిత్యావసర సరుకులు, బియ్యం ప్యాకెట్లు చాలా వరకు దాదాపుగా నాకు తెలిసి లక్షల్లో ఒక 50 లక్షల వరకు కూడా మీరు ఖర్చు పెట్టిన పరిస్థితి మాకు కనిపించింది. అంటే ఇదే సేవా కార్యక్రమాలు మీరు జనసేనలోకి వెళ్ళినా కూడా అవి కొనసాగిస్తారా? ఏది ఈ కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు?
ఖచ్చితంగా అండి, మన జనసేన పార్టీ సిద్ధాంతాల ప్రకారం నేను పోతాను రాజకీయ పరంగా. ఇంకొకటి ఈ యొక్క వ్యక్తిగత విషయం, ఈ సంస్థ యొక్క సేవా కార్యక్రమాలు ముందు స్థాపించినప్పుడు ఎలాగ కొనసాగాయో అవి కూడా నిరంతరం కొనసాగుతూనే ఉంటాయి.
ఎందుకంటే సేవ అనేది సహాయం అనేది శాశ్వతం, మనిషి అశాశ్వతం. అది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అది అనేది పార్టీకి సంబంధం లేనిది. సేవా గుణం అనేది అది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. అది వ్యక్తిగత విషయము. పార్టీలో ఉన్న వాళ్ళు చేస్తారు, లేని వాళ్ళు కూడా చేయొచ్చు. అది అనేది వ్యక్తిగత సంబంధించిన విషయం. అది ఖచ్చితంగా నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. ఇంకొకటి ఈ యొక్క సిద్ధాంతాలు అన్నమాట. అంటే ఏమున్నాయో మన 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 రాష్ట్రంలో చాలా నిరుద్యోగ అనేది చాలా ఎక్కువైపోయింది. మన ఉద్యోగాలు చదువుకున్న విద్యార్థుల్లో ఆ నిరుద్యోగ వృత్తి రావాల. మనకి ఇప్పుడు అంతా ఉన్నారు, అంతా గమనించండి ప్రజల్లారా. డబ్బులు వేయడం ముఖ్యం కాదు బ్యాంకుల్లో, మనము అభివృద్ధి చెందడం ముఖ్యం. మన రాష్ట్రము 8 నుంచి 10 లక్షల కోట్ల అప్పు ఉంది. ఆ అప్పు చేసి బ్యాంకుల్లో డబ్బులు వేస్తే సాయంత్రానికి వాడుకొని అయిపోతుంది. అది కాదు భవిష్యత్తు. భవిష్యత్తు అంటే అభివృద్ధి చెందల్లా. ప్రతి ఒక్క ఇంటికి ఒక బిడ్డ వాళ్ళు అనేది ఒక అభివృద్ధి పథంలో నడవల్ల. మీ అకౌంట్లోకి డబ్బులు వేసి వాడుకుంటే అయిపోతాయి. ఇది ఇప్పుడున్న ప్రభుత్వంలో జరుగుతున్న సిద్ధాంతం. ఇవి కార్యక్రమాలు ఇలా వద్దు. అభివృద్ధి జరగల్లా, అప్పులు ఉండకూడదు. అప్పులు చేసి అభివృద్ధి ఎవరైనా చేస్తారు. మనం 10 లక్షలు అప్పు చేసి కారు కొనుక్కోవచ్చు చిన్నది, కోటి రూపాయలు అప్పు చేసి రేంజ్ రోవర్ కారు కూడా కొనుక్కోవచ్చు. కానీ అప్పు తీర్చాలంటే ఎట్లా? అది మన మీదే పడుతుంది. అది కరెంటు బిల్లుల రూపంలో కావచ్చు, ఇంకోటి రూపంలో కావచ్చు, ఇంకోటి రూపంలో. ఇది గమనించండి ప్రజలరా. మనము అభివృద్ధి కావాలి అంటే నాకు పరంగా నాకు తెలిసిన వ్యక్తి అనేది పవన్ కళ్యాణ్ గారు. ఆ వ్యక్తి సిద్ధాంతాలు నచ్చి అతను మనకి సపోర్ట్ చేయడం జరిగింది. పొత్తు భాగంలో బీజేపీ, తెలుగుదేశము, జనసేన మూడు కూడా అభివృద్ధి పథంలో ముందుకు పోతున్నాయి కాబట్టి అతను కూడా ఒక హ్యాండ్ ఉంటుంది కాబట్టి, అతని చేయి కూడా ఉంది కాబట్టి అతను అభివృద్ధి పథంలో నడిపిస్తాడు అనే నమ్మకం నాకు దృఢమైన నమ్మకం ఉంది కాబట్టి నేను అతని పార్టీలో జాయిన్ అవుతున్నా, అతనికి సపోర్ట్గా ఉంటా.
అలాగే మనం చూస్తే ఇప్పుడు గర్జన్ రెడ్డి జనసేన పార్టీలోకి చేరుతున్నాడు. ఇప్పుడు గర్జన్ రెడ్డితో పాటు గర్జన్ రెడ్డి అభిమానులు లక్షలాది మంది ఎవరైతే అభిమానులు ఉన్నారో వాళ్ళు కూడా మీతో పాటు చేరుతున్నారా?
ఖచ్చితంగా అండి, ఇది జాయిన్ అవుతారు. ఎందుకంటే నన్ను నమ్మి నా ఎంట నడిచేవాడే నా మిత్రుడు, నా యొక్క మనిషి అంతే. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ నా మనిషి అనుకుంటే నేను ప్రాణం పోయే వరకు ఉంటా అతనితో. అతని యొక్క సిద్ధాంతాలు అతను నచ్చడం వల్ల తర్వాత విషయం అది. మనము ఫస్ట్ మనం ఒక నమ్మి పోయినామంటే ఆ నమ్మకాన్ని నిలబెట్టాలి ఒక వ్యక్తి. నేను ఇంతవరకు నా వెనకాల ఉండే వాళ్ళకి ఆ నమ్మకాన్ని నిలబెట్టినా, నేను పోయే వ్యక్తి కూడా ఆ నమ్మకాన్ని నిలబెడతారని నా వెనకాల కూడా మనుషులు వస్తారు, నాకు సపోర్ట్ చేసే వాళ్ళు ఉంటారు, నాకు సహకరించే వాళ్ళు ఉంటారు, ఖచ్చితంగా ఉంటారు అని నేను నమ్ముతున్నా.
అంటే ఇప్పుడు మీరు జనసేన పార్టీలోకి మీకెంతో ప్రజాదరణ ఉంది, రాష్ట్ర వ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో మీకు ఎంతో మంచి పేరు ఉంది, ఎంతో ప్రజాదరణ ఉంది, ఎంతోమంది స్టూడెంట్స్ ఎక్కువగా మిమ్మల్ని ఫాలో అవుతుంటారు, మిమ్మల్ని అభిమానిస్తుంటారు. మేము చూసాం ట్విట్టర్లో, ఫేస్బుక్లో కూడా మిమ్మల్ని ఎంతో చాటింగ్ చేస్తుంటారు. అందరినీ కూడా మీరు వాళ్ళని గైడ్లైన్ చేస్తుంటారు. అంటే మీరు ఇలా చేయండి, ఇలా మంచి పనులు చేయండి అని కూడా మీరు చెప్తుంటారు, మేము విన్నాం. అలాగే రాబోయే రోజుల్లో జనసేన పార్టీ నుండి మీరు ఎటువంటి పదవులు కోరుకుంటున్నారు చెప్పండి.
నేను ఇంతకుముందే చెప్పినానండి, జనసేన పార్టీ నుంచి మనకి పదవులు అవసరం లేదు. నేను ఒక సమస్య జరిగిందంటే ప్రభుత్వంతో పోరాడే పోయేటప్పుడు నా దగ్గర సైన్యం ఉండాలా, ఆ సైన్యమే జనసేన పార్టీ. మళ్ళా చెప్తున్నా, నాకు ఎటువంటి పదవిలు అవసరం లేదు. వాటంతట అవే రావచ్చు. మనం చేసే యొక్క పోరాటాల వల్ల కావచ్చు, సేవా గుణం వల్ల కావచ్చు, స్వీకరిస్తాం, ముందర పోతాం చేయడానికి ప్రజల కోసం. కానీ వ్యక్తిగత ఏమి అంటే, నేను ఒక సమస్య కోసం పోరాడాలంటే మనకి ఒక సైన్యం కావాల. ఆ సైన్యమే జనసేన సైన్యం. ఇది నేను నమ్ముతున్నా, దానికోసం నేను పార్టీలో జాయిన్ అవుతున్నా, ప్రజల కోసం పోరాడుతాను. ప్రైమరీ ఇది, మనము పోరాడడానికి ఒక సైన్యం కావాలి. సెకండ్ అనేది పదవులు. పదవులు ఉంటే ఇంకా 10 మందికి ఎక్కువ సాయం చేయొచ్చు. అదనేది పదవుల కోసం. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా పదవి ఆశించే వ్యక్తి కాదు. పదవి ఆశించే వ్యక్తి అయితే 21 మంది సీట్లు తీసుకొని ఇంకొకరికి పొత్తు ద్వారాగా పోరాడడు ప్రజల కోసం. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తే పదవి ఆశించకుండా ప్రజల కోసం పోరాడుతున్నాడు. మనం ఎంత, నేనెంత అప్పుడు పార్టీలో జాయిన్ అయింది కాబట్టి నేను కూడా పదవి కోసం ఆశించలేదు. నేను అతని వెంట నడుస్తాను, అతనికి సహకరిస్తాము, పార్టీకి, జనసేన పార్టీకి అండదండలుగా మేము ముందుకు పోతాము, మా సంస్థ కూడా సపోర్టుగా. దీనికోసమే మేము పార్టీ నుంచి ముందుకు పోతున్నాం.
అలాగే మేము ఏమంటున్నామంటే ఇప్పుడు ఎవరో ప్రజాదరణ లేని వాళ్ళే పదవులు తీసుకుంటున్నారు రాజకీయ పార్టీలోకి వచ్చి. మీకు ఇంత సపోర్ట్ పెట్టుకొని, ఇంత లక్షలాది మంది సపోర్ట్ పెట్టుకొని మీరెందుకు పదవులు ఆశించకూడదు? పదవి వస్తే ఇంకా మంచి సేవలు చేయొచ్చు కదా.
అవును,
ఇప్పుడు ఏ పదవి లేకనే మీరు దాదాపుగా 50 నుంచి 70 లక్షల రూపాయలు ఖర్చు పెట్టి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వచ్చారు ఇప్పటికీ. అంటే మాకు తెలిసి అది కోటి రూపాయలు కూడా దాటిండొచ్చేమో, చెప్పలేము. కాబట్టి పదవులు ఆశిస్తే ఇంకా మంచి పని చేయొచ్చు కదా అనేది ప్రజల నుంచి వస్తున్న మాట. ఏమంటారు?
తప్పకుండా. ఇప్పుడు మనం పార్టీలోకి వెళ్తాము, పార్టీలోకి వెళ్ళిన తర్వాత మనం సేవా కార్యక్రమాలు ఎన్నో చేస్తుంటాము. దానిని గమనించి ఆ పార్టీ అధ్యక్షుడు మనకి ఈ పదవి తీసుకోండి మీరు అని ఇస్తే మనం ఆ పదవి కోసం ముందరికి ఆ పదవి తీసుకొని స్వీకరించి ఆ పదవి యొక్క సిద్ధాంతాల ప్రకారము మన ప్రజల్లో పోరాడడానికి సిద్ధంగా ఉంటాం. పదవి అనేది జస్ట్ ఎలాంటిదంటే వచ్చిపోయేలాంటిది, శాశ్వతమైనది కాదు. వ్యక్తిత్వం అనేది శాశ్వతము, అంటే అది మన గుండెలో నుంచి పుట్టుకొని వస్తుంది సేవా గుణం అనేది. పదవి అంటే 5 సంవత్సరాలు ఉంటుంది, వెళ్ళిపోతుంది. మనము ఆ యొక్క సేవా కార్యక్రమాలు చూసి మనల్ని ముందుకు నడిపించేది ప్రజలు. నేను పదవుల కోసం అని కాదు, ఇక్కడ ఎమ్మెల్యేలు, ముఖ్యమంత్రులు, సీఎంలు, ప్రియ ప్రధానమంత్రి కాదు. ఇప్పుడు ఒక భగత్ సింగ్ ఉన్నారు, ఇంతకుముందు అల్లూరి సీతారామరాజు ఉన్నాడు, ఇంతకుముందు ఒక చెగువీరా ఉన్నాడు. నాకు ఇన్స్పిరేషన్ వాళ్ళంతా ఏమి పదవులు బట్టి పోరాట యోధులు కాలేదు, వీరులు కాలేదు. వాళ్ళ యొక్క వ్యక్తిగతంగా ప్రజల కోసం పోరాడే వ్యక్తిత్వం ఉంది కాబట్టి ప్రజల వీరుడైనాడు, పోరాట యోధుడైనాడు, చరిత్రలో నిలిచిపోయినారు. అట్లా మనము ఇప్పుడున్నే జీవితము రేపు ఉండదు. కాబట్టి మనము దేనికోసం పోరాడుతున్నామో ఆ యొక్క లక్ష్యం కోసం పోరాడాల. పదవులు అనేది వాటంతటవే వస్తాయి.
అలాగే మనం చూస్తే గతంలో మీరు ఒక అనాథాశ్రమము, వృద్ధాశ్రమము పెట్టాలి, నేను సేవ చేయాలి అని కూడా అన్నారు. అలాగే ఇంకొకటి, మీరు పెళ్లి చేసుకోకూడదు అనేది కూడా ప్రస్తావిస్తూ ఉంటారు. ఎందుకట్లా?
పెళ్ళి అనేది అది వ్యక్తిగత విషయం అండి. మనం పెళ్లి చేసుకుంటే రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి, బాధ్యతలు అన్నీ. మనం ఒక సేవా కార్యక్రమంలో పోయినప్పుడు వాళ్ళకి సమయం కేటాయించాలి. ఆ సమయం కేటాయించలేని వాళ్ళు పెళ్లి చేసుకోకుండా ప్రజల్లో ఉంటారనమాట. అది నా ఉద్దేశం. అంటే పెళ్ళి అనేది మీరు అడిగినారు కాబట్టి చెప్తున్నా, పెళ్ళి అనేది తప్పు కాదు. ఇప్పుడు మన పేరెంట్స్ పెళ్లి చేసుకోవడం వల్లనే మనం ఉండింటాం. ఓకే, నేను కాదను.
ఇప్పుడు గర్జన్ రెడ్డి పెళ్లి చేసుకుంటాడా లేదా?
నేను పెళ్లి చేసుకోకూడదనే నిర్ణయించుకున్నా, పెళ్లి చేసుకోకూడదని నిర్ణయించుకున్నా, పెళ్లి చేసుకోకుండానే ప్రజల్లో ఉంటాను, పెళ్లి చేసుకోను కూడా. ఎందుకంటే పెళ్లి చేసుకుంటే మన బాధ్యతలు అన్నీ ఉంటాయి. నేను అట్లా చేసుకోను. ఇంకోటి పెళ్లి గురించి వచ్చింది కాబట్టి ఒకటి చెప్తాను. పవన్ కళ్యాణ్ పెళ్ళిళ్ళ గురించి మాట్లాడుతుంటారు చాలా మంది, మీకు అది గురించి చెప్పాలి. వేరే ఒక సబ్జెక్ట్ చెప్తాను మీకు. పవన్ కళ్యాణ్ గారు 3 పెళ్ళిళ్ళని అంటుంటారు మామూలుగా, ఆపోజిషన్ పార్టీ వాళ్ళు, ప్రతిపక్షం పార్టీ వాళ్ళు అంటుంటారు మామూలుగా. అది పవన్ కళ్యాణ్ 3 పిల్లలు అనేది ఇప్పుడు మీకు నెల్సన్ మండేలా, హిట్లర్ అనే వాళ్ళు ఇద్దరు ఉండారు మన ప్రపంచంలో. నెల్సన్ మండేలా అనే వ్యక్తి దక్షిణాఫ్రికా అధ్యక్షుడు. దక్షిణాఫ్రికా అధ్యక్షుడు 3 పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. కానీ ప్రజల్లో పోరాడి ఒక వీరుడైనాడు, ఒక నాయకుడైనాడు, దక్షిణాఫ్రికాకి అధ్యక్షుడైనాడు. కానీ హిట్లర్ అనే వ్యక్తి ఒక పెళ్ళి చేసుకున్నాడు. కానీ రెండవ ప్రపంచ యుద్ధానికి దారి తీసినాడు, ఎన్నో ప్రాణాలను బలిగొన్నాడు. కాబట్టి మనం పెళ్ళి అనేది వ్యక్తిగత విషయం, అది అనేది ఎవరు మాట్లాడకండి అట్లా. ఎందుకంటే ఫ్యామిలీలు ఉంటాయి, ఎవరైనా ఉంటారు. ఇంకోటి చెప్తున్నా, మనం ఇప్పుడు మనం ఏదైనా మాట్లాడుకున్నామంటే పార్టీ పరంగా పోవాలా కానీ వ్యక్తిగత ఎవరిని దూషించకండి. ఎందుకంటే మీ కుటుంబంలో కూడా ఉంటారు, అమ్మ, అక్క చెల్లెలు, అన్నదమ్ములు అందరూ ఉంటారు. మనం ఈ పొద్దు పార్టీలో పోయినామా, కొట్లాడినామా, పోయినామంటే పార్టీ పరంగా కొట్లాడండి, వ్యక్తిగతంగా కుటుంబ పరంగా కొట్లాడకండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి కుటుంబాలు ఉంటాయి, ఆ ఎమోషన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. నాకైతే పోగొట్టుకోవడానికి ఏమీ లేవు. నేను ఆల్రెడీ ఆస్తులు పోగొట్టాను, పోగొట్టుకోవడానికి నా దగ్గర భార్య బిడ్డలు లేరు, నేనేమీ లేదు చెప్తున్నా మీకు. ఎందుకంటే ఏదైనా మాట అనే ముందర ఆలోచించాల, అన్నాక ఆలోచించి వృధా అవుతుంది. కాబట్టి అది మీకే వర్తిస్తుంది. ఏం మాట్లాడినా కూడా నెగిటివ్గా గుర్తుపెట్టుకోండి. ఏదైనా మాట్లాడినా అవతల వ్యక్తికి మనము పాజిటివ్గా మాట్లాడాలి, అనుకూలంగా మాట్లాడాలా, అతనికి సమాధానం చెప్పే విధంగా ప్రశ్నలు వేయాలి. అంతేగాని వ్యక్తిగత దూషించడము అది చేతగానితనం అవుతుంది.
అంటే మీరు ఇప్పుడు జనసేన పార్టీ తరపు నుంచి, పవన్ కళ్యాణ్ తరపు నుండి మన వైసీపీ పార్టీ నాయకులకు వాళ్ళందరికీ వార్నింగ్ ఇస్తున్నారా ఇండైరెక్ట్గా మీరు ఇప్పుడు?
వైసీపీ వార్నింగ్ వైసీపీ వాళ్ళకి అనేదే కాదు, ప్రతి ఒక్కరికి ఎవరైతే పార్టీలో ఉండి ప్రతిపక్షాలుగా దూషిస్తారో ఆ మనిషికి ఇది నేను వార్నింగ్ కాదు, అది నీతి శాస్త్రంలో హ్యూమానిటీ. అది ఒక మనము మనుషుల పరంగా జీవించే వాళ్ళలో ఒక తెలుసుకోవాల్సిన అంశం అది. మనం ఇప్పుడు పార్టీలు ఉంటాయి, రేపొద్దున ఇంకో పార్టీ చేంజ్ అవుతారు, మళ్ళీ అక్కడ నుంచి ఇంకో పార్టీ చేంజ్ అవుతారు. ఇది వైఎస్ఆర్సీపీ అని కాదు, బీజేపీ అని కాదు, తెలుగుదేశం అని కాదు, జనసేన అని కాదు. జనసేన వాళ్ళు దూషిస్తారు అవతల వాళ్ళని, వైఎస్ఆర్సీపీ వాళ్ళు యువతల వాళ్ళని దూషించవచ్చు. అట్లా ఇద్దరికీ చెప్పేది ఇది. మన పార్టీ మా పార్టీ, ఇప్పుడు నేను జనసేన పార్టీ అనుకో, మా యొక్క పార్టీ వాళ్ళు కూడా అంతే సామరస్యంగా నిదానంగా ఏదైనా మాట్లాడుకోవాలా. ఏది ఉన్నా పార్టీ తరపునే కొట్లాడండి కానీ వ్యక్తిగతంగా కొట్లాడద్దండి. మా పార్టీ వాళ్ళకి తెలియజేస్తున్నా, అవతల పార్టీ వాళ్ళకి కూడా తెలియజేస్తున్నా.
అలాగే ఇప్పుడు చూస్తే కూడా ఎన్డీఏ కూటమిగా Janasena party, TDP, Telugu Desam party, BJP party ముగ్గురు ఎన్డీఏ కూటమిగా ఏర్పడి ఇప్పుడు పోటీ చేస్తున్నారు. వైసీపీ సపరేట్గా పోటీ చేస్తూ ఉంది. ఈ కూటమిలో జనసేన, టీడీపీ, బీజేపీ మీ కూటమి పార్టీ గెలిచిందనుకోండి రేపొద్దున ఎన్నికల్లో, అప్పుడు మీకు ఎటువంటి పదవులు అడగాలని మీకు ఉంది మనసులో?
ఇంతకుముందు చెప్పిన మీరు పదవులు పదవులు అనే ఉంది, ఆ పదవులు పక్కన పెట్టేసేయండి. నాకు అసలు పదవులు ఆశించేవాడిని అయితే నేను 5 సంవత్సరాలు నా ఆస్తులు అమ్మి ప్రజల కోసం ఖర్చు పెట్టను, ఇంకోటి చేయను. ఆశించను ఏడా పదవులు, ప్రజల కోసము నేను శాసిస్తాను. ఇవి కావాలా
సరే, ఇప్పుడు జనసేన అధినేత పవన్ కళ్యాణే మిమ్మల్ని పిలిపించి ఆయన ఆఫీస్కి గెలిచిన తర్వాత, పార్టీ గెలిచిన తర్వాత, ఒకవేళ గెలిస్తే మిమ్మల్ని పిలిపించి గర్జన్ రెడ్డి నువ్వు బాగా కష్టపడుతున్నావు, నీకు చాలా మంచి పేరు ఉంది, దో ఈ పదవి తీసుకో అని ఇస్తే వద్దంటారు అప్పుడు?
అది నేను స్వీకరిస్తానండి. పదవి అనేది మనం చేసే గుణం వల్ల వస్తుంది కాబట్టి అది ప్రజా సమస్య కోసం పోరాడతాను. నేను ఆల్రెడీ ఒక విద్యార్థి సంఘము నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నా, విద్యార్థుల కోసం పోరాడుతున్నా. నాకు విద్యార్థి ఏ పదవి ఇచ్చినా నేను విద్యార్థుల కోసం పోరాడుతున్నా కాబట్టి ప్రజల్లో ఉంటాను, ప్రజా సమస్య కోసం పోరాడతా. అది కామన్ పాయింట్. మనము నేను ఆల్రెడీ పోరాడే వ్యక్తినే, పదవి ఉన్నా లేకపోయినా
నిరంతర పోరాట యోధుడు. ఓకే, అలాగే ఇప్పుడు వృద్ధాశ్రమం, పిల్లల అనాథాశ్రమం అన్నారు కదా, అది ఎలా మీరు చేయబోతున్నారు, ఎప్పటి నుంచి మొదలు పెట్టబోతున్నారు?
అది ఆల్రెడీ పెట్టినాము. కాకపోతే పిల్లవాళ్ళు అనేది ఇప్పుడు కొంతమంది ఉన్నారనమాట. సరిగ్గా పిల్లవాళ్ళు అనాథ పిల్లలు అనేది లేరు, కొద్ది వాళ్ళ కుటుంబంలోనే ఉన్నారు, చదువుకుంటున్నారు. అలాంటి పిల్లలు రాలేదు మన దగ్గరికి. వచ్చిన యెడల ఖచ్చితంగా వాళ్ళకి మనము ఆశ్రమం కల్పించి విద్య, మామూలు వైద్యము, ఆహారము ఇవన్నీ వాళ్ళకి సంబంధించిన సమకూర్చాలు, నిత్యావసర వస్తువులు అవసరాలన్నీ మనం తీర్చి వాళ్ళకి మనం సమకూరుద్దామనే ఉద్దేశంలో ఉన్నాం. ఆల్రెడీ ఉంది, ఎవరైనా వచ్చినా కూడా మన ఊర్లో వాళ్ళని పెట్టి పోషిస్తాము. ఇది ఒక ముందుకు తీసుకెళ్తున్నా, ఇది జరుగుతూ ఉంటుంది ప్రాసెస్.
ఓకే, అలాగే మీరు పూర్తి స్థాయిలో ఆఖరిగా ఇప్పుడు మీరు జనసేన పార్టీలో చేరుతున్నారు కాబట్టి ప్రజలకు, మీ అభిమానులకు, మీ కార్యకర్తలకు, మీ స్టూడెంట్స్, మీ దగ్గర వచ్చిన మిమ్మల్ని అభిమానించే వాళ్ళకు, ఎందుకంటే చాలామంది ఉన్నారు కాబట్టి వీరందరికీ పూర్తి స్థాయిలో ప్రజలకి మీరు పార్టీలో పోతున్న సందర్భంగా మీరు ఆ ప్రజలకి ఏం చెప్పబోతున్నారు సమాజానికి?
పార్టీ అనేది, జనసేన పార్టీ అనేది ఒక ప్రజల కోసం పుట్టిన పార్టీగా నేను భావిస్తున్నా. కాబట్టి ప్రజలందరూ దాన్ని గమనించండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒక దశాబ్దం పాటు 10 సంవత్సరం పాటు ఇటువంటి పదవి లేకోకుండా నిరంతరం ప్రజా సమస్యల్లో ఉంటూ ఎన్ని అడ్డంకులు వచ్చినా పోరాడుతున్న వ్యక్తి కాబట్టి అతన్ని మనం గెలిపించుకోవాల్సిన బాధ్యత మనపై ఉంది. ఖచ్చితంగా ఇది మార్పు కోసము ప్రారంభమవుతుంది. దీన్ని ప్రజలు గమనించండి. మేము కూడా మా యొక్క EBSF విద్యార్థి సంస్థ కూడా మేము అందుకోసమే, నేను ఎప్పుడూ ఒక పార్టీ పెట్టాలా లేకపోతే ఒక పార్టీనే వద్దు, ఇవన్నీ రాజకీయాలంతా బాగలేవు ఇట్లా అనుకొని నేను 5 సంవత్సరాల నుంచి ఏ పార్టీ లేకి పోకోకుండా ఇండిపెండెంట్గా కష్టపడిన వ్యక్తిని. కానీ ఇప్పుడు ఎందుకు వెళ్తున్న పార్టీ లేకంటే ఆ పార్టీ నాయకుడు మాకు నచ్చి, ఆ పార్టీ యొక్క సిద్ధాంతాలు మాకు నచ్చి, మనకి సేవ చేయాలనే గుణంలో ఆ పార్టీకి సంబంధించిన వ్యక్తి కాబట్టి నేను పోరాడుతున్నా. ప్రజలు కూడా మీరు గమనించండి, మనకి ఇప్పుడు వచ్చే డబ్బులు కాదు ముఖ్యము. ఒక డబ్బు అనేది ప్రజల్ని లొంగ తీసుకుంటుంది, మాట అనేది జనాల్ని జయిస్తుంది, ప్రపంచాన్ని జయిస్తుంది. మాట అనేది, నిజాయితీ అనేది ప్రపంచం జయిస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి ప్రజలు. ఇంకా మీకు నేను చెప్పాల్సిన ఏ విషయం అంటే, మనము ఏం పని చేస్తున్నాము, ఎంతవరకు ముందర పోతున్నాము, ఏమిటిది అనేది ఒకసారి ఆలోచన చేసుకోండి. ఓటు అనేది ఏదో కనపడింది కదా, కోటకు మంది ఇచ్చినారు కదా, బిర్యానీ తినిపించినారు కదా, బస్సు ఎక్కినామా మళ్ళీ దిగినామా పోయినామా కాదు. ఎడా మనకి అమ్మఒడిలో 30,000 డబ్బులు పడినాయి అంటే సంవత్సరం సంవత్సరం నుంచి మీకు 10,000 15,000 అమ్మఒడి డబ్బులు వేస్తున్నారు. అమ్మఒడి డబ్బులు 15,000 వేస్తారు, తర్వాత మీ ఇంట్లో వాళ్ళు మూత తీస్తే అయిపోతాయి డబ్బులు. అట్లుంది ఇక్కడ సమాజము. అంటే మద్యపాన నిషేధం అని చెప్పి మద్యపానం నిషేధం చేయలేదు. అందులో నాణ్యకరమైన మందు లేకోకుండా ప్రజలు ఎంతమంది తాగి చచ్చిపోయినారు, చాలామంది జనాలు చనిపోయినారు ఆ యొక్క కల్తీ మందు తాగి. ఇంకోటి విషయం ఏమి, కరెంటు బిల్లులు చాలా విపరీతమైన రేటు పెరిగినాయి చూస్తున్నాము. ఇంకోటి ఏంది, మా అమ్మ ఉంది, నాకు మా ఫాదర్ చనిపోయినాడు, మా నాన్న, కానీ మా అమ్మకి పింఛని కట్ చేసినారు. ఎందుకంటే కారు ఉండడం వల్ల. కారు ఉండడం వల్ల నాకు ఉంటుంది, కానీ మా అమ్మకి చూసుకోవడానికి ఎవరు ఉంటారు? ఇప్పుడు నేను సపోజ్ చూసుకుంటాను కాబట్టి ఓకే, చూసుకున్న వాళ్ళు ఎంతమంది ఉంటారు పింఛన్ రాని వాళ్ళు? కారు ఉండటం వల్ల కోటీశ్వర్లు అయిపోరు. ఇది ఇలా చాలా అనమాట. కొన్ని కట్ చేసి కొన్ని ఇస్తున్నారు ప్రభుత్వం, అది మీరు గమనించండి. ఏదో మా అకౌంట్లో పడింది కదా డబ్బులు అనేసి మూర్ఖంగా ముందరికి వెళ్ళొద్దండి. ఇది నేను ప్రజలు తెలియజేస్తాను. ఓటు వేసే ముందర ఆలోచించి వేయండి. ఇది మన భవిష్యత్తుకు పునాది. దీన్ని గమనించండి, దృష్టిలో ఉంచుకొని ముందుకు వెళ్ళండి. ఇంకొకటి, ప్రతి ఒక్క బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు, జనసేన కావచ్చు, ప్రతి ఒక్క కూటమిగా ఉండండి. మాకు పదవి రాలేదే, ఇంకొకటి రాలేదే, కార్యకర్తలారా ఇది గమనించండి. పదవులు ముఖ్యం కాదు. మనం పవన్ కళ్యాణ్ గెలిపించుకుంటే మనం సీఎం అయినట్లే, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే అది పొత్తులో భాగంగా మనం పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లే జరుగుతుంది. పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు కూడా అందులో ఉంటాయి. కాబట్టి ఎవరో పొత్తు పెట్టుకున్నా వాళ్ళకి 151 సీట్లు ఇచ్చినారు, మనకి 21 సీట్లు ఇచ్చినారు, వాళ్ళకి కొన్ని ఇచ్చినారు, ఇట్లా కాదు సబ్జెక్టు. మనము మామూలుగా పవన్ కళ్యాణ్ గారే ముందరుండి నడిపించింది ఇది, అది బీజేపీ కావచ్చు, తెలుగుదేశం కావచ్చు. కాబట్టి ప్రజలకి ఇది గమనించండి. మనము ఎందుకు పొత్తు పెట్టుకున్నామంటే ఇప్పుడు ఈ చేతి వేళ్ళు ఉంటాయి, ఐకమత్యమే బలం అవుతుంది, ఇది బిగిస్తేనే పిడికిలు అవుతుంది, ఇది గుర్తుపెట్టుకోండి. సింహం సింగిల్గా వస్తుంది, ఇవి కాదు సబ్జెక్ట్ ఎడా. ఇప్పుడు ఒక పిచ్చి కుక్క వస్తేనే 10 మంది వచ్చిపోయి కొడతారు, ఎందుకు? అది పిచ్చి కుక్క కాబట్టి, అర్థమవుతుందా? ఇంకొకరు పిచ్చి మనిషి వస్తారు, ఎందుకు తరిమేసేది? వాళ్ళు వచ్చేసి అట్లా మన మీద పడకూడదు. కాబట్టి ఇలా ఉంది ఇక మనం ఇప్పుడు జరుగుతున్న ప్రభుత్వంలో. కాబట్టి దీనికి విరుద్ధంగా మనం ముందరకు పోవాల. ఇది మనం ప్రజాస్వామ్యాన్ని మార్చుకోవాలా. ఏ ఊరు చెప్పిండేది వేదం కాదు, ప్రజాస్వామ్యాన్ని చెప్పిండేది వేదం అవుతుంది. ఒక్క మనిషి చెప్పిండేది వేదం కాదు, ఇది మారల్లా.
Okay, thank you. ఇదండి పరిస్థితి. మనం పూర్తి స్థాయిలో అయితే గర్జన్ రెడ్డి మనకు ఇప్పుడు ప్రజలకు మన ఛానల్ ద్వారా పూర్తి స్థాయిలో వారు వివరించారు. వారి సందేశాన్ని కూడా వారు చెప్పడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కూడా వారి వెనక ఏదైతే లక్షలాది మంది మన స్టూడెంట్స్ కావచ్చు, ప్రజలు కావచ్చు, ఆయన అభిమానులు కావచ్చు, ఎవరైతే ఉన్నారో ఆయన ఇప్పుడు పార్టీలోకి చేరిన వెంటనే త్వరలోనే పూర్తి స్థాయిలో అందరూ కూడా నా వెంట వచ్చి జాయిన్ అవుతారు పార్టీలో. నేను పార్టీ కోసం, పవన్ కళ్యాణ్ కోసం ఎంత దూరమైనా వెళ్తాను. ఆయన సిద్ధాంతాలు నాకు నచ్చాయి. ఎంత దూరమైనా వెళ్తూ కూడా సేవా కార్యక్రమాలు, ఇప్పుడు నేను ఏదైతే గతంలో దాదాపుగా కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఏదైతే సేవా కార్యక్రమాలు చేశానో అదే సేవా కార్యక్రమాలు నేను కొనసాగిస్తూనే ఉంటాను. నా జీవితం ఉన్నంత వరకు, నాకు శక్తి ఉన్నంత వరకు సేవ చేస్తూనే ఉంటాను. అలాగే పవన్ కళ్యాణ్ కోసం, ఆయన సిద్ధాంతాల కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను, ఆయన కోసం ఎంతైనా కృషి చేస్తానంటూ కూడా ఈ సమక్షంలో వారు చెప్తున్న పరిస్థితి. మరికొందరితో మరొక ఇంటర్వ్యూలో మరొక మేధావులతో మనం కలిసే ప్రయత్నం చేద్దాం.